Welcome to tarot divine messages. Dear viewers, video చూస్తున్న వ్యూయర్స్ కొంతమందికి మనీ వస్తుందంటండి. డియర్ వ్యూయర్స్, కొంతమంది మిమ్మల్ని ఫేక్ ప్రొఫైల్స్ క్రియేట్ చేసుకొని మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారంట. ఎస్, కన్ఫామ్గా వస్తుందని చెప్తున్నారు. బ్లాక్ హ్యాండ్స్ లక్ష్మీ స్వరూపాలు అంటారండి. సో కొంతమంది మనీ కోసం ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఏంటంటే బ్లాక్ హ్యాండ్స్కి కొంచెం పంచదార వేస్తుండండి, ఎందుకంటే నేను రెగ్యులర్గా వేస్తూ ఉంటాను. సో రిజల్ట్ అయితే ఖచ్చితంగా కనిపిస్తుందండి. ఎక్కడికైనా మీరు వెళ్తున్నప్పుడు పంచదార కానీ బెల్లం ముక్క కానీ నోట్లో వేసుకొని వెళ్ళండి. సోషల్ మీడియాలో కొంతమంది మీ విషయంలో ఫేక్ ప్రొఫైల్స్ క్రియేట్ చేసి మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారంట. అంటే పేరు మార్చేసుకొని మీరు ఏ పోస్టులు ఏం పెడుతున్నారో అలా చూస్తున్నారంట. ఎవరు వాళ్ళు, ఎందుకు అలా చేస్తున్నారు? ఎందుకంటే వాళ్ళు మీరు డివైన్ ప్రొటెక్షన్లో ఉన్నారని వాళ్ళకి అర్థమైందంట. అంటే ఈ మెసేజ్లో చూద్దామండి అంటే ఏంటో, ఓకేనా? ఏంజిల్ ప్లీజ్ చెప్పండి. స్టాక్ కొంతమంది మన కలెక్టివ్ ఉన్నారు కదా, మన కలెక్టివ్ని ఫేక్ ప్రొఫైల్స్తో స్టాక్లింగ్ చేస్తున్నారంట. ఎందుకు అలాగా? ప్లేఫుల్నెస్, జస్ట్ టైంపాస్ కంటండి. టైంపాస్ చూస్తున్నారు, ఎప్పుడన్నా అవకాశం దొరికితే కాళ్ళకి తాడు వేసి వెనక్కి లాగుదామని అనుకుంటున్నారంట. ప్లేఫుల్నెస్కి ఇంకా చెప్పండి ఏంజిల్. లేజినెస్, వాళ్ళు చేయలేక మీరు చేస్తుంటే ఏం చేయాలో తెలియక చూస్తూ కూర్చున్నారంట. వాళ్ళు మాత్రం మిమ్మల్ని వెనక్కి లాగలేరండి ఇలాగా. ఇంకా చెప్పండి ఏంజిల్. వావ్, ఓకే, నేను వన్ బై వన్ చెప్తానండి. బ్రేక్ త్రూ, మీరేంటంటే వాళ్ళు చేస్తున్న అన్ని పనుల నుంచి, డిస్టర్బెన్సెస్ నుంచి మీరు బ్రేక్ త్రూ అయిపోయి మిమ్మల్ని మీరు డెవలప్ చేసుకుంటూ వస్తున్నారు మీరు. సో దానివల్ల మీరు ఎక్సైట్ అయ్యి ఉన్నారు. ఏంటంటే మీ క్యారెక్టర్లోని మీరు చేస్తున్న పనిలోని మీరు నిలబడి ఉన్నారు, మార్చట్లేదు దాన్ని. సో కొంతమంది ఏంటి అంటే మీరంటే కొంచెం మంచి పాజిటివ్ వైబ్స్ ఉన్న వాళ్ళు మిమ్మల్ని లైక్ చేసి మీరంటే లవ్, మీరంటే ఒక ఏమంటారు ఒక పాజిటివ్ ఇంప్రెషన్తో వాళ్ళు మిమ్మల్ని స్టాగ్లింగ్ చేస్తున్నారంట. అండ్ కొంతమంది సప్రెషన్, జలస్తో మిమ్మల్ని ఫేక్ ప్రొఫైల్స్ నుంచి చూస్తున్నారంట. ఏం చేసేస్తున్నారు వీళ్ళు, ఏదైనా అవకాశం దొరుకుద్దా వెనక్కి లాగడానికి, లేదా బ్యాక్ స్టాంప్ వేయడానికి ఏదైనా అవకాశం దొరుకుద్దా అని డైరెక్ట్గా మిమ్మల్ని ఏమీ చేయలేక ఇండైరెక్ట్గా చూస్తున్నారంట. ఇగో వాళ్ళు ఇలా మిమ్మల్ని చూసి వాళ్ళు బాధపడుతున్నారు, అయ్యో వాళ్ళలా లేమే, అయ్యో వాళ్ళలా వండుకోవట్లేదే, తినట్లేదే, లేదా వాళ్ళకున్న జాబ్ లేదే అని వాళ్ళు మిమ్మల్ని చూసి జలస్గా ఫీల్ అవుతున్నారంట కొంతమంది.
And experiencing. So మీరు డైలీ ఏం చేస్తున్నారు? కొంతమంది డైలీ పోస్టులు చేస్తూ ఉంటారు కదా, డీపీస్ కామెంట్స్ చేస్తుంటారు, లేదా దేనికో దానికి లైక్ చేస్తూ ఉంటారు. సో మీరు ఏం చేస్తున్నారని ఒక క్యూరియాసిటీతో వాళ్ళు మిమ్మల్ని చూస్తూ ఉన్నారంట అలా కొమ్మ చాటున. మీ లైఫ్లో సక్సెస్ అనేది పక్కా అండి. సో అవుట్ సైడ్ వాళ్ళు ఏం చేసినా సరే అలా చూస్తూ ఉండడం అంతే. ఇందాకే చెప్పారు లక్ష్మీ కటాక్షం తథ్యం అని. రిసెప్టివిటీ, వాళ్ళు మిమ్మల్ని చూసి హీల్ అవుతున్నారండి. కొంతమంది హీల్ అవుతున్నారు, కొంతమంది జెలస్గా ఫీల్ అవుతున్నారు, కొంతమంది అవకాశం ఏమో దొరుకుద్దేమో అని చూస్తున్నారు. ఏదైనా మీరు కామెంట్ లైక్లు చేస్తుంటే దాంట్లో పార్టిసిపేట్ చేయడం, ఏదైనా లైవ్లు చేస్తుంటే దాంట్లో పార్టిసిపేట్ చేసి ఎలా ఎదుగుతున్నావో చూడడం, అండ్ మీరు గిల్ట్ అయ్యేలాగా ఏమైనా కామెంట్స్ పెట్టి మిమ్మల్ని మీ టైము ఒక గంట అరగంట తినేద్దామని చూస్తున్నారంట. అండ్ చాలామంది ఆ పనులు కూడా చేస్తున్నారు. ఎందుకంటే మీరు హీల్ అయిపోతే ప్రశాంతంగా బతికేస్తారు కదా. సో మిమ్మల్ని డైరెక్ట్గా ఇంటికి వచ్చి డిస్టర్బ్ చేయలేరు కదా, వాళ్ళకి పనులు ఉంటాయి కదా. అందుకని చెప్పి సోషల్ మీడియాలో మీకు పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టడం లాంటివి చేస్తున్నారంట. ఎగ్జాషన్, మీ టైం వేస్ట్ చేసేసి మూడ్ అంతా అంతే, మీకు ఉన్న రిలాక్సేషన్ అంతా లేకుండా చేసేసి వాళ్ళ గురించి ఆలోచించేలాగా ఇగో ఇలా తిక్కదమక్కగా ఉండేలాగా చేద్దామని చెప్పి వాళ్ళంతా మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారంటండి. ఫేక్ అట్లతో చూసి మైండ్ కంట్రోల్ చేస్తున్నారంట. ఇప్పుడు మీరు పీస్ఫుల్గా ఉన్నారు, హ్యాపీగా స్క్రోల్ చేసుకుంటూ సోషల్ మీడియాలో ఏదో చూస్తున్నారు, ఇంతలో 444 హ్యాపీగా ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకుంటున్నారు, ఫ్యామిలీతో ఉంటున్నారు, కొంచెంసేపు స్క్రోల్ చేసుకుంటూ సోషల్ మీడియాని చూసుకుంటున్నారు. సో దానివల్ల ఏంటి అంటే మీ మైండ్ని వాళ్ళు ఎలా డిస్టర్బ్ చేయగలరు, చేయలేరు కదా. సో అందుకని అలాగ కామెంట్స్ పెట్టడం, అలాగ లైక్స్ కొట్టడం, లేదా ఏదైనా అన్నెసెసరీగా ఏదైనా షేర్లు చేయడం అలాంటివి చేస్తున్నారంట. మీ మైండ్ మీ మూడ్ని కంట్రోల్ చేయడానికి చూస్తున్నారంట. సో కొంచెం పేషెన్స్గా ఉండండి. ఎవరైనా ఇలాంటి ఏంటంటే క్విక్గా రెస్పాన్స్ అవ్వాలి అనేది ఒకటి ఉంటుంది కదా, అలాంటివి ఏం పెట్టుకోవద్దు. వెంట వెంటనే క్షణాల్లో వాళ్ళకి రిప్లైలు ఇవ్వకపోతే కొంపలేం అంటిపోవు. ముందు మీ అందరికంటే కూడా మీ టైము అండ్ ఎనర్జీ అనేది ముఖ్యం అనమాట. So you are the creator. తీరిగ్గా టైము ఉందిలే ఇంకా మాట్లాడచ్చులే అనుకున్న టైంలో ఓపెన్ చేయండి, ఓకేనా? అంటే మీకు స్క్రోల్ చేస్తుంటే పైనుంచి కిందకి మెసేజెస్ కనిపిస్తాయి కదా, ఓపెన్ చేయకుండానే చూస్తూ ఉండండి. ఇన్ కేస్ వాళ్ళు ఎలాంటి ప్రాబ్లమ్స్లో ఉంటే, ఒకవేళ ఇక్కడ నాకు ఆ వైపు కనిపించట్లేదు, అది అడిగి చూద్దాం ఒకవేళ, ఓకేనా? ఇన్ కేస్ అలా అంటే స్క్రోల్ చేసి పైనుంచి కింద చూస్తే మెసేజ్ ఓపెన్ చేయకపోయినా మెసేజెస్ కనిపిస్తాయి కదా. సో వాళ్ళు ఏదైనా ప్రాబ్లంలో ఉన్నారు అనిపిస్తే అప్పుడు ఓపెన్ చేయండి. లేదా నా same good night good bye తిన్నావా అనేసి పిచ్చి పిచ్చి షేరింగ్లు చేస్తుంటే మీ టైం వేస్ట్ చేయొద్దు. అందులో కొంతమంది పాస్ట్ లైఫ్ వాళ్ళంటండి, పాస్ట్లో మీ వల్ల ఇబ్బంది పడ్డ వాళ్ళు ఇప్పుడు ఈ లైఫ్లో మిమ్మల్ని పీడిస్తున్నారంట, మీ మీద ప్రొజెక్షన్స్ వేస్తున్నారంట, ఉన్నాయి లేని అనుకునేలాగా మీ థాట్స్ని మీ మైండ్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తున్నారంట. ఇప్పుడు మీరు ఆ పని చేయకపోయినా మిమ్మల్ని ఇలా అంటున్నారు, మిమ్మల్ని ఇలా అనుకుంటున్నారు వాళ్ళు, ఈ విధంగా మిమ్మల్ని వాళ్ళు చూస్తున్నారు అని మిమ్మల్ని మీరే సెల్ఫ్ డౌట్ క్రియేట్ చేస్తున్నారంట వాళ్ళు. సో చూసుకోండి, మీకైతే వాళ్ళు మీరు వెళ్తున్న పాత్లో బ్రేక్ త్రూ అవ్వకుండా మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేది క్రియేట్ చేసినా ఇక్కడ దూరంగా ఉండి మీకు డివైన్ అనేది ఒక పాత్ అనేది రెడీ చేస్తుంది. ఆ దారిలో మీరు వెళ్ళాలనుకుంటే వాళ్ళు చూడండి బర్డెన్స్ చేయడానికి, మీరు వెళ్ళే పాత్లో మిమ్మల్ని బర్డెన్ చేయడానికి వాళ్ళు ఇదంతా చేస్తున్నారంట. మీరు ఇనఫ్ మెచ్యూర్డ్ అండి, మీరేం చిన్నపిల్లలు కాదు. వాళ్ళు ఆడుతున్న మాటలు ఎందుకు ఆడుతున్నారు, ఎందుకు ఇదంతా చేస్తున్నారు అని మీకు ఫుల్ క్లారిటీ ఉంది. సో వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా కూడా వాళ్ళు మిమ్మల్ని మీ టైంని వేస్ట్ చేయలేరు ఇంతకు ముందులాగా. సో ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే దీన్ని ఒక సైన్గా తీసుకోండి. వాళ్ళు మీ టైంని వేస్ట్ చేయడానికి చూస్తున్నారంట. నిజం ఏంటంటే కొంతమంది డబ్బులు కూడా ఇస్తున్నారంట వాళ్ళకి, ఇలా ఇలా చేయండి, మీరు ఈ పనులు చెడగొట్టండి అని చెప్పేసి వాళ్ళకి డబ్బులు కూడా ఇస్తున్నారంట. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్. కానీ వాళ్ళకి దారులు లేవండి, మీరు చేస్తున్న పనికి పడి వేడుస్తున్నారు వాళ్ళు. ఇగో ఎదురు చూస్తున్నారు అవకాశం కోసం ఇప్పటికీ కూడా, కానీ వాళ్ళకి దారి లేదు. మనీ రొటేషన్ చేసి ఏదన్నా అవకాశం దొరికితే, లేదా మీరు పోస్టులు అవి పెడుతూ ఉంటారు కదా మీ మేనేజర్స్ అక్కడ వాళ్ళతో వాళ్ళతో అని లింకులు చేసి వాళ్ళకి ఏమంటారు మెన్షన్స్ చేసి ఇలాంటివి పెడుతూ ఉంటారు కదా. సో అలాంటి టైంలో వాళ్ళ ప్రొఫైల్స్ వాళ్ళకి వస్తాయి. ఏదో ఒక టైంలో వాళ్ళకి మెసేజ్ చేసి ఏదో ఒక రకంగా వాళ్ళకి పెంట పెట్టేయచ్చు అన్నట్టుగా మీరు లాగేసుకోవచ్చు అన్నట్టుగా చూస్తున్నారంట వాళ్ళు. కానీ వాళ్ళు మనీ రొటేట్ చేసి లేదా మీ మనీ రొటేషన్ని వాళ్ళు కట్ చేయలేరు. ఓకేనా? మీ బ్యాలెన్స్ రివర్స్ చేద్దామని చెప్పి కొంతమంది ఫేక్ ప్రొఫైల్స్తో మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారంట, వీళ్ళు చూసుకొని బ్యాక్ స్టాంప్ వేద్దాం అని చెప్పి. కానీ వేయలేరండి, వేయలేరు వాళ్ళు ఇంకా. అందుకని చెప్పి డార్క్ ఎనర్జీస్ వాడుతున్నారంట వేగంగా, కానీ అంత వేగంగా లేవు, అలా కూడా ఛాన్స్ లేదు, అసలు ఛాన్సే లేదు. మీరు వచ్చే పనిని చాలా కష్టపడి అది మీ హెడ్లో ఉంది, ఇంకా అంతే, మీ తలరాతలో ఉంది, దాన్ని వాళ్ళు ఎవరు తప్పించలేరు. మీతో దారులు చూస్తున్నారంటే వీలైతే గొడవలు పెట్టుకుందామని ఏదో రకంగా మీకు మనశ్శాంతి లేకుండా చేయాలంతే. దానికి వాళ్ళ కర్మ అనుభవించేస్తున్నారంట ఆల్రెడీ. Letting go. మీ లైఫ్లో వీళ్ళెవరు మీకు ముఖ్యం కాదండి. ఇందులో చాలామంది నాన్ సెన్స్ కావాలని చెప్పి మీ టైం అంతా వేస్ట్ చేయడానికి, మిమ్మల్ని ఏదో ఒక భ్రమలో ఉంచేయడానికి, రియాలిటీని చూడకుండా చేయడం కోసం చూస్తున్నారంట. ఆ పర్సన్స్ నుంచి మీరు వీలంత త్వరగా బయటకు వచ్చేయండి, మీరు లైట్ని చూస్తారు. నిజంగా అక్కడ ఏమీ లేదు, మొత్తం వాళ్ళు మాట్లాడేదంతా ఏమీ లేదు, మబ్బులే. చూడండి ఒకసారి మీరు అందరినీ మీ చెత్త అనుకున్న వాళ్ళందరినీ తీసేసి, మిమ్మల్ని చూసి ఏడ్చే వాళ్ళందరినీ తీసేసి, మీకు ఎవరైతే ఫ్రెండ్స్ పర్లేదు అనుకున్న వాళ్ళు మాత్రమే ఉంచుకొని మీరు చూసుకోండి.
ఓకేనా? అప్పుడు మీరు మామూలుగా మీ పని చేసుకుంటూ వెళ్ళండి. బిఫోర్కి ఆఫ్టర్కి డిఫరెన్స్ మీకే అర్థమైపోద్ది. అండ్ కాన్షియస్గా ఉండండి వాళ్ళు మెసేజెస్ పెడుతున్నప్పుడు కానీ, ఫార్వర్డ్ మెసేజెస్ పెడుతున్నప్పుడు కానీ. అండ్ ఓకేనా? లేదా మీకంటూ ఏదైనా బ్రౌజింగ్ కావాలనుకుంటే మీకంటూ పర్సనల్ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ ఉన్నదంతా ఒక అకౌంట్ పెట్టుకోండి. అండ్ మీకంటూ మీరు పర్సనల్గా యూజ్ చేసేది ఇంకో అకౌంట్ పెట్టుకోండి. మీ పర్సనల్గా చేసేవి మీ టేస్ట్లు, ఎమోషన్స్ అవన్నీ కూడా అందరికీ తెలియాల్సిన అవసరం లేదు. ఓకేనా? కాన్షియస్గా ఉండండి. సోషల్ మీడియాలో ఉన్నప్పుడు మీరు ఏ ఫొటోస్ షేర్ చేస్తున్నారు, ఏ వీడియోస్కి లైక్స్ కొడుతున్నారో చూసుకోండి. అలాగే మిమ్మల్ని ఫాలో అవుతున్న వాళ్ళు డబల్ డబల్ అకౌంట్తో ఫాలో అవుతే పక్కగా అది ఫేక్ అకౌంట్స్ అండి, అవన్నీ తీసేయండి. ఏ పర్సన్ కూడా 2-3 అకౌంట్లు వాడరు, సో ఒకటే వాడతారు. సో చూసుకోండి. అలాంటి ఫేక్ అకౌంట్స్ ఉంటే అది మీ రిలేటివ్స్, మీ ఫ్రెండ్స్, మీ ఇంటి పక్కన వాళ్ళు, మీరంటే పడిన వాళ్ళే చేస్తున్నారని గుర్తుపెట్టుకోండి. అలాంటి వాళ్ళని వెంటనే అన్ఫాలో చేసేయండి. మీ ఫ్రెండ్ లిస్ట్లోంచి కూడా తీసేయండి. ఏం పర్లేదు, మీ దగ్గర మీకు అవసరం ఉన్న వాళ్ళు అయితే ఏ రకంగానైనా ఎవరి దగ్గరైనా వాట్సాప్ నెంబర్ తీసుకొని అయినా మీకు ఫోన్ చేస్తారు. వాళ్ళు మిమ్మల్ని టైం వేస్ట్ చేయడానికి మీ దగ్గర ఉన్నారు కాబట్టి అలాంటి ఎయ్యి చెత్త అంతా మీ ఫోన్లో పెట్టుకోవద్దు. అది మీకే టైం వేస్ట్, నథింగ్ అండి. వాళ్ళ దగ్గర నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేసేది ఏం లేదు, నిల్లు. వాళ్ళు మిమ్మల్ని బ్లాంక్ చేసేయాలని బ్లాంక్గా చూస్తున్నారు, ప్రస్తుతానికి అవకాశం లేదు కాబట్టి తలకిందులు చేయడానికి. ఓకేనా? ఈ వీడియో సైన్గా తీసుకోండి. అన్నెసెసరీ ఫ్రెండ్స్ని, మీరంటే పడని జలస్గా ఫీల్ అయ్యే వాళ్ళని, లేదా సోషల్ మీడియాలో మీరు ఏ పోస్ట్ పెట్టినా కావాలని మిమ్మల్ని తిట్టినట్టు, ఎక్కరిచ్చినట్టు, లేదా మీరు బాధపడేలా కామెంట్లు పెట్టే వాళ్ళని వెంటనే తీసేయండి. వాళ్ళెవరూ మీకు అక్కర్లేదు, వాళ్ళెవరు మీకు అవసరం అంటే అప్పివ్వరు. ఓకేనా? మీకు ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డైరెక్ట్గా నాకు వాట్సాప్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా నా ఇన్ఫర్మేషన్ అనేది వాల్యూ అనిపిస్తే సూపర్ thanks ఇవ్వండి. అదేంటంటే నా ఛానల్కి డైరెక్ట్గా సపోర్ట్ ఇస్తుంది. ఓకేనా? ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా నోటిఫికేషన్ అనేది ఆన్లో పెట్టుకోండి. అప్పుడు నేను ఏంటంటే ఏ వీడియో చేస్తున్నా డైరెక్ట్గా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. ఆన్ టైంలో ఏంజల్ మెసేజెస్ని అలాగే మీ సరౌండింగ్ ఎనర్జీస్ని నేను వీడియోస్ చేస్తూ ఉంటాను. Stay tuned. Thank you for watching.